Chiranjeevi మీద అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు చంద్రబాబుకి ఊహించని షాక్ ఇచ్చాయా?
ఎవడు అడిగాడు గట్టిగా?
రాజకీయం మీద, భవిష్యత్ పరిణామాల మీద తీవ్రంగా ప్రభావం చూపించబోతున్నాయి ఆ కామెంట్లు అని బాబుకి ఆల్రెడీ అర్థమైందా? అసెంబ్లీలో ఏం మాట్లాడాలో తెలీదా అంటూ సీరియస్ టోన్లో ఎమ్మెల్యేల గురించి మాట్లాడడాన్ని చూస్తే ఎస్ అవునన్న సమాధానమే వస్తుంది. బాలకృష్ణ గురించి నేరుగా మాట్లాడే సాహసం చంద్రబాబు చేయలేరు కాబట్టి మిగతా అంశాలన్నిటినీ ప్రస్తావిస్తూ అందులో ఒకటిగా బాలకృష్ణ వ్యాఖ్యల్ని కూడా ప్రస్తావించినా కానీ అసలు టాపిక్ అదే అని అర్థమైపోతా ఉంది. ఆ తర్వాత అసెంబ్లీలో విపక్షం అంటూ లేకపోతే ప్రజాస్వామ్యానికి, ప్రజలకే కాదు ఆఖరికి అధికార పక్షానికి కూడా ఎలాంటి డేంజర్ ఉంటుందో చంద్రబాబుకి అనుభవపూర్వకంగా అర్థమైంది ఈ అసెంబ్లీ సెషన్స్తో అని స్వయంగా ఆయనే ఒప్పుకున్నట్టయింది ఈ కామెంట్స్తో. ఇంతకీ చంద్రబాబు కామెంట్స్ డ్యామేజ్ని కంట్రోల్ చేయగలవా? ముందు ముందు కాన్సిక్వెన్సెస్ ఎలా మారతాయి? Let us check. This is key talks. Assembly సమావేశాలు జరిగిన తీరు మీద, అందులో సభ్యులు మాట్లాడిన ధోరణి మీద చంద్రబాబు తీవ్రమైన అసంతృప్తిని బయటపెట్టేసుకున్నారు. నేరుగా వార్నింగ్ కూడా ఎమ్మెల్యేలకు ఇచ్చేశారు. అసలు ఏం మాట్లాడాలో తెలీదా అంటూ మొదలుపెట్టి కొన్ని అంశాలని ప్రస్తావించారు. అందులో కోన రవి ఇష్యూ ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ని ఇరుకున పెట్టిన బోండా ఉమా ప్రస్తావన ఉంది, ఆ తర్వాత కామినేని బాలకృష్ణ సంవాదం, అందులో చిరంజీవి ప్రస్తావన తీసుకురావడం, జనసేన ఇరుకున పడ్డం అనే టాపిక్ కూడా ఎసెన్షియల్గా ఉండి తీరింది.
ఎవడు అడిగాడు గట్టిగా?
ఎస్, అసలు టాపిక్కే అది అని కాస్త లోతుగా ఆలోచిస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఓవరాల్గా చూస్తే ఈ 15 నెలల కాలంలో ఏం జరిగింది, ఈ అసెంబ్లీ సమావేశాల ద్వారా జనానికి ఏమర్థమైంది అంటే రెండే పాయింట్లు అర్థమవుతాయి. ఒకటి, బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు, బోండా ఉమ లాంటి వాళ్ళు స్వయంగా కూటమి భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ని గట్టిగా ఇరుకుని పెట్టడము, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పడానికి ఇబ్బంది పడే సిచ్యువేషన్ క్రియేట్ చేయడం అనేది మొదటి అంశం అయితే, రెండోది చిరంజీవి మీద బాలకృష్ణ బ్లేటెంట్ గా చేసిన వ్యాఖ్యలు. ఈ రెండే ఈ సమావేశాల్లో హైలైట్ అవుతూ ఉన్నాయి. నేరుగా మాట్లాడితే జనసేనకి టీడీపీకి మధ్య దూరం పెరుగుతోందా, ఫ్రిక్షన్ మొదలైందా లాంటి కామెంట్లు వచ్చేస్తాయి కాబట్టి సొంత పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడిన తీరుని తప్పుపడుతూ చంద్రబాబు కామెంట్ చేసి క్లాస్ తీసుకున్నారు. కానీ అసలు టాపిక్ మాత్రం జనసేన మీద అలా ఎలా పడతారు అని అడగటము, వార్నింగ్ ఇవ్వడము అనేది చంద్రబాబు ప్రధాన ఉద్దేశం. సభలో విపక్షం అంటూ లేకపోతే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్లో ఇది ముఖ్యమైనది. మనకి తెలిసిన విషయమే కదా, సభలో విపక్షం అంటూ ఉంటే గనక ప్రజా సమస్యల ప్రస్తావన ఉంటుంది. అలాగే రాజకీయంగా అధికార పక్షాన్ని ఇరుకున పెట్టేందుకు వ్యూహ ప్రతి వ్యూహాలు ఉంటాయి. అలా లేకపోతే గనక అంతా మనోళ్లే అని అనుకుంటే గనక అధికార పక్షం కూడా రిలాక్స్ అయిపోతుంది. చీఫ్ విప్లు, యంత్రాంగము, మంత్రులు అంతా రిలాక్స్ అయిపోతే గనక సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అని చెప్పడానికి ఈ అసెంబ్లీ సమావేశాలు ఒక ఉదాహరణ. సహజంగానే కూటమి ఎమ్మెల్యేల్లో that TDP నాయకుల్లో చాలా తీవ్రమైన అసంతృప్తి పీకల్లోతు ఉందనేది ఓపెన్ సీక్రెట్. చంద్రబాబుకు కూడా ఈ విషయం తెలిసినా గానీ చల్లబరచలేకపోవడానికి ఆయన కారణాలు ఆయనకు ఉండుండొచ్చు. సీనియారిటీని పక్కన పెట్టి తన వారసత్వానికి మద్దతుగా నిలబడతారనుకున్న వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వడము, ఆ తర్వాత ఆల్రెడీ జనసేన మనతోనే ఉంది కదా అనే ఉద్దేశంతో కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని కొంతమందిని పూర్వపక్షం చేసేలాగా వ్యవహరిస్తున్నారు అని ఇంటర్నల్గా జరుగుతున్న చర్చలు, అన్నిటికీ మించి ప్రభుత్వ పర్ఫార్మెన్స్, క్షేత్రస్థాయిలో ప్రజల వైపు నుంచి ఎమ్మెల్యేల మీద పెరుగుతున్న ఒత్తిడి, ఈ మూడు ఛాలెంజెస్ టీడీపీని కుత కుత కుతలాడిస్తా ఉన్నాయి. అసెంబ్లీ వేదికగా అదే విషయాన్ని బోండా ఉమ లాంటి వాళ్ళు బయట పెట్టేశారు. That's for sure, that is clear కదా. మరి ఇలాంటి అసంతృప్తి విపక్షం ఉంటే కనుక ఎలా కంటైన్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది అంటే మీ అస్త్రశస్త్రాలన్నీ విపక్షం మీద గురిపెట్టాల్సి ఉంటుంది, వాళ్ళకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మీ విప్పులు కానీ, మీ యంత్రాంగం కానీ, మీ శాసనసభ పక్షం కానీ పూర్తి యాక్టివ్గా ఉండి టకాటక్ పనిచేసేందుకు ట్రై చేస్తుంది అట్లీస్ట్. ఇప్పుడు అలాంటివి ట్రై చేయకపోవడం వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్. మరి ఇంటర్నల్గా పార్టీకి సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాల్లోనే ఇలా రిలాక్స్ అయిపోతే ప్రజా సమస్యల మీద ఇంకా ఎలాంటి ధోరణితో ఉంటారు అని ప్రత్యేకంగా చెప్పాల్సిందేముంది, అంతే కదా. మరి దీన్ని బట్టి చూస్తే విపక్షం లేకపోవడం వల్ల రాష్ట్రానికి, డెమోక్రసీకి ఎంత లాసు, ఎలాంటి దెబ్బ పడుతుంది అనేది తర్వాత అసలు అధికార పక్షానికే సమ్మెట దెబ్బ లగాయించి తగిలింది అని అర్థమైపోతుంది. ఇది స్పష్టంగా కనపడుతున్న విషయం. ఇక రెండో టాపిక్, జనసేన నొచ్చుకునేలా ఎందుకు వ్యవహరిస్తున్నారు అని చంద్రబాబు తన సొంత ఎమ్మెల్యేలకి, సొంత పార్టీ నాయకులకి క్లాస్ తీసుకున్నారు. ఇప్పుడు ఈ కామెంట్స్ని బట్టి అర్థమవుతోంది. మరి బాలకృష్ణ వ్యాఖ్యల్ని నేరుగా తప్పుపట్టి అలా ఎలా మాట్లాడతావు అని అడిగే పరిస్థితి ఎలాగో ఉండదు అనేది ఓపెన్ సీక్రెటే కాబట్టి మిగతా అంశాలన్నింటినీ ప్రస్తావించారు. కానీ ఇలాంటి కామెంట్లు పరిస్థితిని చక్కదిద్దగలవా, జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేయగలవా అంటే ఏదో పాట ఉంటుంది కదా, హృదయం అద్దమని పగిలితే అతకదని అని. అలాగా చేసిన కామెంట్లు ఆల్రెడీ జనంలోకి వెళ్ళిపోయాయి, రాజకీయంగా ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయబోతున్నాయి అనేది రోజులు గడిచిన కొద్దీ తెలుస్తుంది. కాబట్టి డ్యామేజ్ని అయితే కంట్రోల్ చేయలేరు. కాకపోతే నేను కమిటెడ్, నేను విధేయంగా ఉన్నాను, నేను ఇలాంటివి మాట్లాడించలేదు, ఇది నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ని కన్విన్స్ చేయడానికి చంద్రబాబు ఈ సిచ్యువేషన్ వాడుకున్నారు. అందుకే టీడీపీ మీడియా టాక్టికల్గా హెడ్డింగ్లు పెట్టి మరీ ఫ్రంట్ పేజ్లో ఇలాంటి వార్త రాసింది. అది ఈ రాత వెనక అసలు స్టోరీ. మరి చంద్రబాబు వ్యాఖ్యలను బట్టి టీడీపీలో తీవ్ర గందరగోళం, అసంతృప్తి ఉందని బయటపడడం ఒకటైతే, రెండోది విపక్షం లేకపోవడం వల్ల రాష్ట్రానికి ప్రజలకే కాదు ఆఖరికి అధికార పక్షానికి కూడా డ్యామేజే అని రుజువైనట్టు అయింది. అవునా కాదా?